Mithuna Rasi వృత్తి వ్యాపారుల వాళ్ళకి, చేనేత కార్మికులకి, అదే విధముగా గవర్నమెంట్ ఉద్యోగంలో సలహాదారులుగా ఉండేటువంటి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయం. కొన్ని సమస్యలతోటి లావాదేవీలలో అడుగుపెట్టినటువంటి మీకు పూర్వార్ధంలో కంటే కూడా ఉత్తరార్ధంలో మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇంతకాలము వ్యయ ప్రయాసలకు ఓర్చి మీరు చేసినటువంటి పనులన్నీ ఎంతోమంది మీకు దగ్గరైనటువంటి వారే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకునే పరిస్థితుల్లో నుంచి అప్రతిహతమైనటువంటి విజయంతో బయటకు వచ్చి మీ ఉనికిని మీరు నిలబెట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎవరూ ఊహించనటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అటు ఆర్థికంగా, ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు వ్యాపారపరంగా మిమ్మల్ని కొట్టడానికి ఎవరూ సరిపోరు అన్నటువంటి ఉన్నత స్థితికి మీరు చక్కగా చేరుకుంటారు. క్షేత్ర దర్శనము, సకుటుంబ సమేతంగా వ్యాహ్యాలకి వెళ్ళడము, తీర్థయాత్రలు చేయడము చాలా విశేషంగా కనబడుతోంది. సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి లాభాభివృద్ధి. రాజకీయ నాయకులకు స్తబ్దుగా ఉంటుంది. కొత్త కొత్త పదవుల కోసం ఏ ప్రయత్నాలు ఇప్పుడు చేయకండి. ఇది సరైనటువంటి అనుకూలమైన సమయం కాదు మీకు. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం చేసేటువంటి ఈ పరీక్షల్లో రాసేటువంటి వాళ్ళు కొంచెం ఆచితూచి కష్టపడవలసి ఉంటుంది. జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. కొంత చిన్నపాటి అనారోగ్యము, ముఖ్యంగా ఏమిటి అంటే శ్వాస సంబంధమైనటువంటి చిన్న చిన్న ప్రతికూలతలు వచ్చేందుకు అవకాశం ఉంది కాబట్టి ఆ రంగంలో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాల్సినటువంటిది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈశ్వరుడికి ఆవు పాలతోటి ప్రతి సోమవారము అభిషేకం చేయించటము, అవకాశం ఉన్నటువంటి వారు ఇంట్లో ఒక మన్యు పాశుపత హోమము చేయించుకోవడము కానీ లేదా మన్యు పాశుపత అభిషేకము చేయించుకోవడము కానీ చాలా విశేషమైనటువంటి మరిన్ని సత్ఫలితాలకు అది దోహదపడుతుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.